ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చన్నీళ్ళ స్నానం మీకు ఇష్టమా, వేడి నీళ్ళ స్నానం మీకు ఇష్టమా అంటే వంద మందిని ఈ ప్రశ్న గనక అడిగితే తొంభై మంది పైగా వేడి నీళ్ళ స్నానమే మాకు ఇష్టమండి, రోజు రెండు పూట్ల వేడి నీళ్ళే పోసుకుంటామని అంటుంటారు. ఒక పది శాతం ఐదు శాతం మంది మాకు చన్నీళ్ళు ఇష్టమండి, కానీ అప్పుడప్పుడు వేడి నీళ్ళు కూడా పోసుకుంటాం, కానీ ఎక్కువ చన్నీళ్ళ స్నానమే మేము చేస్తుంటామండి అంటుంటారు. ఎక్కువ మంది ఎక్కువగా ఇష్టపడే వేడి నీళ్ళ స్నానం ఎంత వేడి చెయ్యాలి, స్నానం ఎలా చేస్తే వేడి నీళ్ళ స్నానం వల్ల మీకు లాభాలు నష్టం లేకుండా ఉంటుంది, వేడి నీళ్ళ స్నానాన్ని ఎలా చేస్తే మీకు జుట్టు ఎక్కువ ఊడిపోయి నష్టం కలుగుతుంది, వేడి నీళ్ళ స్నానానికి ఉండే లాభ నష్టాల గురించి మీకు ఇప్పుడు ఈరోజు అవగాహన కలిగించబోతున్నాను. ఫస్ట్, వేడి నీళ్ళ స్నానం అనేది ఎప్పుడు కంపల్సరీ ఎవరు చేస్తే మంచిదనే విషయానికి వస్తే, మీరు ఏదో తిరుపతి కొండ నడిచి వస్తానని మొక్కుకున్నారు, నడిచి ఎక్కారు. రోజు అంత శ్రమ చేయం కదా, ఎన్నో వేల మెట్లు ఎక్కుతాం, ఎన్నో గంటలు కష్టపడతాం కొండ ఎక్కడానికి. అలవాటు లేని శ్రమ ఆ రోజు మీ కాళ్ళకు జరిగింది. మీ బాడీ అంతా బడలిగ్గా ఉంటుంది, కండరాలన్నీ పులిసిపోతాయి, విపరీతంగా పెయిన్స్ వస్తాయి. అలాంటప్పుడు ఒక పది నిమిషాల సేపు మీరు కాస్త ఒంటి కొబ్బరి నూనె రాసేసుకుని ఆ వేడి నీళ్ళ షవర్ కింద నుంచోండి. బాడీ అన్ని భాగాల్లో ఆ వేడి నీళ్ళు పడేటట్టు చక్కగా నుంచుని రెండు బకెట్లైనా వేడి నీళ్ళు పోసేసుకోండి. అట్లా షవర్ బాత్ కుదిరితే చేయండి. అలాంటప్పుడు అంత అలసిపోయిన కండరాలకి వెంటనే ఆ నొప్పులు తగ్గటానికి అద్భుతంగా ఔషధంలాగా వేడి నీళ్ళ స్నానం ఉపయోగపడుతుంది. అనుకోకుండా ఏదో వాహనం ఏదో ఇబ్బంది అయింది, కానీ సమయానికి వెహికల్ లేక మీరు నడిచొచ్చారు, రోజు నడవప్పుడు బాగా ఎక్కువ కష్టపడ్డారు. అలాంటప్పుడు మీ ఇంటికి పండగలకి బోజులు దులుపుకున్నారు, ప్రొద్దు నుంచి రాత్రి దాకా చాలా కష్టపడతారు ఆ రోజు. అలాంటప్పుడు కొన్ని ప్రత్యేక పనులు చేయటం ద్వారా, రోజు ఉండదు కానీ ఆ రోజు స్పెషల్గా చేయటం ద్వారా శరీరానికి ఇట్లాంటి బడలిక నొప్పులు ఉన్నప్పుడు అలాంటప్పుడు వేడి నీళ్ళ స్నానం చాలా ఉపయోగం. తప్పనిసరిగా అందరూ చేయటం మంచిది. ఆ చన్నీళ్ళ వల్ల మజిల్ సోర్నెస్ అసలు తగ్గదు. ఆ మజిల్స్లో వచ్చిన పెయిన్స్ అన్నీ బాగా తగ్గాలి అంటే వేడి పోసుకునేసరికి మజిల్స్ అన్నీ బాగా రిలాక్స్ అవుతాయి అన్నమాట. అందుకని ఇది వెంటనే ఉపశమనానికి అది పనికొస్తుంది. అలా చేయండి. ఇక రెండవది, వేడి నీళ్ళ స్నానం మీకు ఎప్పుడన్నా జ్వరాలు వచ్చినా, జలుబున్నా, దగ్గున్నా, కఫం పట్టేసిన, బాడీ ఒళ్ళంతా పులపరంగా ఉండి నొప్పులుగా ఉన్నప్పుడు అట్లాంటప్పుడు వేడి నీళ్ళ స్నానం చేయండి. ఆ కండిషన్స్లో మంచిది.
ఈ వేడి నీళ్ళ స్నానం చేసేటప్పుడు కూడా ఎలా చేస్తే మంచిది అనే విషయానికి వస్తే, వాతావరణం చల్లగా ఉందని కొంతమంది రెండు పూట్ల వేడి నీళ్ళే పోసుకుంటుంటారు. బాగా చల్లగా ఉండి ఒళ్ళంతా చిల్లింగ్ ఎఫెక్ట్లో ఉన్నప్పుడు రోజు పోసుకునే వేడి నీళ్ళ కంటే ఎక్కువ వేడి నీళ్ళు ఆ సమయంలో పోసుకుంటుంటాం. వేడి నీళ్ళ స్నానం చేసేటప్పుడు నలభై డిగ్రీల కంటే కొంచెం ఎక్కువ వేడి నీళ్ళే నలభై, నలభై రెండు, నలభై ఐదు మధ్యలో చేస్తుంటారు చాలామంది. ఇలా వేడి నీళ్ళు బాడీకి పోసుకునేటప్పుడు చర్మానికి వెంటనే అంత ఇబ్బంది రాదు, కానీ లాంగ్ రన్లో వస్తుంటాయి. తొందరగా చర్మం ముడతలు పట్టడానికి, చర్మం లోపల పొరలో ఉండే ఈ కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్ వీక్ అవటానికి, డ్యామేజ్ అవటానికి వేడి నీళ్ళ స్నానం ఒక కారణం. అదే చన్నీళ్ళకి అట్లటే లాభం జరుగుతుంది తప్ప నష్టం రాదు. స్కిన్కి బ్లడ్ సప్లై వేడి నీళ్ళు చేసేసరికి తగ్గిపోతుంది. అసలే బ్లడ్ సప్లై తక్కువ, కానీ వేడి నీళ్ళు పోసుకుంటే ఇంకా బ్లడ్ సప్లై తగ్గుతుంది. ఎందుకు? చర్మం వేడైపోయింది కాబట్టి ఆ వేడిని చల్లార్చాలంటే ఉన్న బ్లడ్ని కూడా వెనక్కి పంపిస్తే అప్పుడు బాడీ టెంపరేచర్ రెగ్యులేషన్ కోసం ఉన్న బ్లడ్ని రివర్స్లో వెనక్కి పంపించేస్తుంది. అందుకే చన్నీళ్ళకి రెట్టింపు ఫోర్సులు ఎక్కువ బ్లడ్ చర్మానికి ఎప్పుడూ రానంత స్కిన్కి వచ్చేసి స్కిన్ ఇంకా టోన్ అవుతుందన్నమాట. ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి. కానీ వేడి నీళ్ళ స్నానం చేసినప్పుడు మాత్రం మీకు అలవాటుగా ఉంది, ఎప్పుడు నేను చేయనండి అంటారు. చేస్తే బాడీకి చేయండి. నెత్తికి వేడి వేడి నీళ్ళు ఒంటికి పోసుకున్న వేడి నెత్తికి అస్సలు పోయకూడదు. ఇది చాలామంది చేసే తప్పు అన్నమాట. ఒకటే రకమైన వాటర్ని పైనుంచి పోసేసుకుంటారు, ఇతర భాగాలకి ఏమీ ఆ వేడి చేయదు. కానీ కానీ తలకు మాత్రం, జుట్టుకి మాత్రం చాలా నష్టం. ఆ వేడి పోసుకునేసరికి ఆ వేడికి జుట్టు కుదుళ్ళు డ్యామేజ్ అవుతాయి. జుట్టు ఆ వేడికి విరిగిపోవటం కానీ, డ్రై అవ్వటం కానీ, జుట్టు ఎక్కువ ఊడిపోవటం కానీ, జుట్టు కుదుళ్ళు కూడా బ్లడ్ సప్లైని ఇంకా తగ్గేటట్టు చేస్తాయి వేడి నీళ్ళు. అందుకని వన్ డిగ్రీ ఎక్కువ టెంపరేచర్ వేరియేషన్ టూ డిగ్రీస్ ఎక్కువ పోసామా తల అస్సలు తట్టుకోలేదు. అందుకని వేడి నీళ్ళ స్నానం చేస్తే బాడీకి చేయండి. తలకి చలి లేకుండా పోసుకోవాలంటే, లేకపోతే తల స్నానం చేసేటప్పుడు పోసుకోవాలంటే టెంపరేచర్ తగ్గించిపోయాలి. అందుకని పిల్లలకు గోరువెచ్చని నీళ్ళు పోస్తాను చూసారా, ఆ గోరువెచ్చని నీళ్ళు నెత్తికి పోసుకోండి. అలా వేడి నీళ్ళు చన్నీళ్ళు మిక్స్ చేసుకుని మీరు తలకు పోయాలి. బాడీ కొంచెం వేడి నీళ్ళు పోస్తే హాయిగా ఉంటుందంటే పోసుకోండి, నొప్పులు తగ్గడానికి పోయండి. తలకు మాత్రం ఎక్కువ ఆ వేడి పెట్టకుండా ఉంటే జుట్టు కుదుళ్ళు డ్యామేజ్ అవ్వకుండా, జుట్టు ఊడకుండా, జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లైని బాగా పెంచడానికి ఉపయోగం ఉంటుంది. నార్మల్ టెంపరేచర్ కంటే కూడా చల్లటి నీళ్ళు నెత్తికి పోసుకుంటే జుట్టుకి చాలా మంచిది. అసలు జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లై బాగా పెరిగి జుట్టు గ్రోత్ బాగుండటానికి, జుట్టు ఊడకుండా నివారించడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చన్నీళ్ళ స్నానం మూడొంతులు పైగా లాభాలను ఇస్తే వేడి నీళ్ళ స్నానం ఒక వంతు లాభమే.
వేడి నీళ్ళ స్నానం చేసినప్పుడు ఈ ప్రికాషన్స్ తీసుకోకపోతే మాత్రం మనకి ఎక్కువ నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా కొంతమంది వేడి వేడి నీళ్ళు పోసుకునేటప్పుడు కొబ్బరి నూనె కొంచెం ముందు రాసుకొని చేస్తే SKIN డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. SKIN తెల్లగా పొట్టు రాలినట్టు డ్రై అవ్వకుండా ఉండటానికి కొబ్బరి నూనె, ఆ వేడికి కొబ్బరి నూనె ఇంకాస్త చర్మాన్ని రక్షించడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మీ పిల్లలకు కూడా స్నానం చేసేటప్పుడు ప్రతిరోజు ఇట్లాంటి సందర్భాల్లో వేడి నీళ్ళు అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచే పిల్లలకి చన్నీళ్ళ స్నానం చేయించడం అలవాటు చేస్తే అదొక హ్యాబిట్ అయిపోతుంది. అందుకనే మనకు చన్నీళ్ళ స్నానం వల్ల లాభాలు ఎక్కువ ఉంటాయి. సంవత్సరం పొడుగునా చన్నీరు స్నానం చేసే అలవాటుకి మీరు పడితే మంచిదని కొన్ని సాంప్రదాయాలు మన ఆచారాలు ఎలా పెట్టారో చూడండి. ఆ చన్నీళ్ళకి మనం హ్యాబిట్ అవ్వటం కోసం కార్తీక మాసం ముప్పై రోజులు కాలువల దగ్గరికి వెళ్ళేసి చల్లటి వాతావరణంలో ఆ చన్నీళ్ళతోనే ములగాలి అన్నారు. కాలువల దగ్గర చెరువుల దగ్గరికి వెళ్ళి ఆ చల్లటి నీళ్ళలో ములిగే అలవాటు అక్కడ చేశారు. ఆ తడి బట్టలతోనే పూజలు ఇట్లాంటివి కొంతమంది చేస్తుంటారు. అయ్యప్ప స్వామి దీక్షల్లో ఉన్నవారు చూడండి, మంచి చలికాలంలో చన్నీళ్ళు పోసేసుకుంటారు. అట్లా అట్లా అలవాటు చేసేసారు. అట్లాగే ధనుర్మాసంలో కూడా చాలామంది ఉదయం ఒక ఆ నెల రోజులు ఆచారంగా చన్నీళ్ళ స్నానం ఆచరించమని చెప్తుంటారు. ఇలా అలవాటైతే సంవత్సరం పొడుగునా మీరు అంత చల్లోనే చన్నీళ్ళు పోసుకున్నారంటే ఇతర రోజులు అది మీకు హ్యాబిట్ అయిపోతుంది. ఇరవై ఒక్క రోజులు మనం ఏదైనా చేస్తే అది ఒక అలవాటుగా మారిపోతుంది అనమాట. కాబట్టి మీరు చన్నీళ్ళ స్నానం కనుక చేయటానికి అలవాటు పడితే ఇంకా చాలా మంచిది. అంటే ఫ్రిడ్జ్లో నీళ్లు తాగుతూ ఉండే కొద్ది చల్లగా పెట్టుకుని ఆ కుండలో నీరు, ఫ్రిడ్జ్లో నీరులాగా వాటర్ ట్యాంక్ హ్యాట్ ట్యాంక్లో చల్లగా ఉండే నీళ్లు పోసుకుంటే మరీ మంచిదని ఈ మధ్య చాలా పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. అలాంటి దానికోసం వేడి నీళ్ళకి లాభాలు చాలా తక్కువ, చన్నీళ్ళకి లాభాలు ఎక్కువ. కాబట్టి అలా ప్రయత్నం చేయండి. వేడి నీళ్ళు తప్పనిసరి అనుకున్నప్పుడు ఇలాంటి కండిషన్స్లో ఈ పద్ధతిలో చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.